Welcome to V V B nine news channel. N T R జిల్లా ముత్యాల శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ ప్రాంగణమంతా సుందరంగా తీర్చిదిద్ది బారికేట్లను ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి కానూరు సురేష్ తెలిపారు.
శ్రీవారి సేవకులు కూడా బారికేడ్లను కొన్ని కొన్ని ప్రాంగణాలలో వారికి కేటాయించిన స్థలాల్లో సేవను అందించడం జరిగింది. కేసీపీ సిమెంట్స్ వారు పులిహోర, మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఉచిత దర్శనం అన్నారు కానీ అది అట్టకెక్కినది. ఉచిత దర్శనం వద్ద ప్రముఖులకు మాత్రమే అక్కడ అవకాశం ఉన్నది. అదే మరికొంతమంది అడిగితే అక్కడ పోలీసు, కేసీపీ సిమెంట్స్, హోంగార్డ్స్, కొంతమంది కళాశాల విద్యార్థులు, సేవకు వచ్చిన వారు దురుసుగా మాట్లాడడం జరిగినది. మీడియాని కూడా శాసించే స్థాయికి ఎదగడం ఒక కొసమెరుపు. కొంతమంది భక్తులు పాపం చేసేది లేక దర్శనం చేసుకునేవారు దర్శనం చేసుకున్నారు. కొంతమంది ధ్వజస్తంభం వద్దనే దండం పెట్టి వెనుతిరిగి వెళ్లారు.
మహాదేవ్ శంభో శంకర ఓం నమః శివాయ. జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం ముత్యాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి దేవస్థానానికి ఈ రోజున శివరాత్రి ఏర్పాట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున దేవాదాయ శాఖ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ముఖ్యంగా ఈ రోజున వచ్చే భక్తులు అందరికీ కూడా పొద్దున్నే ఉదయం రెండున్నర కాడి నుంచి అభిషేకం స్టార్ట్ అయింది.
పుణ్యస్నానాలు చేసిన భక్తులందరూ కూడా భవానీ ముక్తేశ్వర స్వామి వారి ఆలయానికి విచ్చేసి మనస నిండా భవానీ ముక్తేశ్వర స్వామి వారిని స్మరించుకుంటూ ఆలయంలోనికి ప్రవేశించి భవానీ ముక్తేశ్వర స్వామి వారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం.
దేవస్థానం అభిషేకం స్టార్ట్ అయింది, మొదలు పెడతాం అయింది. దేవస్థానం అభిషేకం అయిన వెంటనే మూడున్నర కాడి నుంచి వచ్చిన భక్తులందరికీ దర్శనం ఏర్పాటు దర్శనాలు ఏర్ప ఇవ్వటం జరిగింది.
స్వామివారిని దర్శించుకున్న వారు త్వరగా బయటికి రావాలండి.
అలాగే వచ్చిన భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి దర్శనము, అభిషేకం చేసుకున్న వాళ్ళకి అభిషేకము, ఎవరి ఎవరి క్యూ లైన్ దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేసింది.
బయట భక్తుల రద్దీ బాగా పెరిగింది. వృద్ధులు, చిన్నపిల్లలు చూడలేని ఇబ్బంది పడుతున్నారు. దయచేసి భక్తులు సహకరించాలి.
అలాగే ఉచితంగా వచ్చే భక్తులు కూడా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎల్లగొండ అమరబండ గారు స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు.
అలాగే ఇప్పుడు మన మన విఐపీస్ వచ్చేందుకు వాళ్ళకి ఒక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
వారిని వస్తున్న స్వామివారు ఎల్లప్పుడూ చల్లగా కాపాడుతారు.
భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు కూడా మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది.
గారు వారు స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు.
తద్వారా వచ్చిన ఉదయం నాలుగు గంటల కాడి నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా కేసీపీ సిమెంట్ వారి ద్వారా మరియు కొంతమంది మిగతా దాతల ద్వారా ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
వారిని వస్తున్న స్వామివారు ఎల్లప్పుడూ చల్లగా కాపాడుతారు. దూరం గారు వారు స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు. వారిని వస్తున్న స్వామివారు ఎల్లప్పుడూ చల్లగా కాపాడుతారు.
అలా తదనంతరం పదకొండు గంటల కాడి నుంచి వచ్చిన వారి భక్తులందరికీ మజ్జిగ మజ్జిగ కూడా ఇచ్చిన మజ్జిగ ఏర్పాట్లు కూడా చేసే భక్తుల ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
చదువుకోనండి స్వామివారికి, అమ్మవారికి కళ్యాణానికి ఆనంద కార్యక్రమానికి అందరూ కూడా తల్లి దర్శించి స్వామివారి ఆశీస్సులు, అమ్మవారి అనుగ్రహం పొంది ధన్యవాదాలు కోరుతున్నాము.
తదనంతరం వచ్చిన భక్తులందరికీ ఆహార సౌకర్యం కూడా ఇబ్బంది లేకుండా ఒక పదిహేడు నుంచి ఇరవై వేల మందికి ఆహారం ఏర్పాట్లు కూడా కేసీపీ సిమెంట్ వారు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. అలా సాయంకాలం కళ్యాణం కళ్యాణోత్సవము మరియు అభిషేకము అభిషేకం కూడా ఉంది. కళ్యాణోత్సవంలో వంశవారి ధర్మకర్త కేసీపీ కేసీపీ సిమెంట్స్ వాళ్ళు
శ్రీ స్వామివారికి చెందును.
దానికి సంబంధించిన అవన్నీ కూడా
భక్తులు గమనించగలరు. కానుకలు మొక్కుబడులు శ్రీ స్వామివారి ఉండిలో వేసి దేవాలయ అభివృద్ధికి భక్తులు సహకరించగలరు.
సంబంధించిన ద్రవ్యములన్నీ కూడా వాళ్ళు ఇస్తున్నారు. అలాగే మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున చలవ పందిళ్ళు, క్యూ లైన్లు, టెంట్ హౌస్లు, అలాగే స్వామివారికి కావాల్సిన ఏర్పాట్లు, డెకరేషన్ ఇవన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది.
కోటి బాబు గారు స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లప్పుడూ చల్లగా కాపాడుగాక.
ఈ సాయంకాలం కళ్యాణానికి కూడా మేము నాలుగు నుంచి ఐదు వేల మంది జనాలు ఉంటారని అంచనా అంచనా వేస్తున్నాము. ఎంతమంది వచ్చినా, ఎంతమంది భక్తులున్నా వాళ్ళ సౌకర్యం, వాళ్ళకి ఏ సౌకర్యం కలగకుండా, సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం.
ప్రతి చోట కూడా భక్తులు ఈ నియమ పాటించి భక్తులందరూ కూడా స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు.
మంచినీటి సౌకర్యం కానీ ఇవన్నీ క్యాటరింగ్ కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ వారు కానీ, మెడికల్ హెల్త్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని ఫిషరీస్ డిపార్ట్మెంట్, అన్ని అన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అన్ని అన్ని శాఖలు కూడా చాలా కృషి చేసి ఘనంగా జరుగుతానికి వాళ్ళకు వాళ్ళ కృషి చాలా అధికంగా ఉంది.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లప్పుడూ చల్లగా కాపాడుగాక. బ్రహ్మణి పరివాసులు వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లప్పుడూ చల్లగా కాపాడుగాక. ఇటు పేరు పేరు చెప్పు. రావాలంటే చదింపులు, స్వామివారికి చదింపులు, అమ్మవారికి చదింపులు, బ్రహ్మోత్సవాలు చదింపులు, కళ్యాణ చదింపులు, అన్నదాన కార్యక్రమాలు చదింపులు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు ఎల్లప్పుడూ చల్లగా కాపాడుగాక. స్వయంగా మీ చేతుల మీదుగా స్వామివారికి అమ్మవారికి అన్నదాన కార్యక్రమాలకి చదింపులు చదివించి స్వామివారి ఆశీస్సులు అమ్మవారి అనుగ్రహం పొంది ధన్యులవుతారని మరి మరి కోరుతున్నాము. కాపాడుగాక. చదింపులు అంటే చదింపులు. స్వామి స్వామివారి ఎల్లప్పుడూ చల్లగా కాపాడుగాక. అంటే ఇంకా స్వామివారికి వంద రూపాయలు కానుక సమర్పించారు. వారిని.
వచ్చిందిగా. ఏంటో వచ్చింది, నాకు యూట్యూబ్లో రాలేదు కన్నా. కరెంట్ ఉంది బాగా బైక్ ఇట్రా. నెంబర్ సేవ్ చేసి పెట్టుకున్నాను నేను.